శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, హెచ్చరిస్తున్నాను బిడ్డా, ఈ రోజు నేను చెప్పేది నువ్వు విని తీరాలి. నిర్లక్ష్యం చేశావంటే ఆపదలో పడతావు అని మన బాబాగారు అయితే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా ఎందుకు ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటావు తల్లి? నువ్వు ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని దిగులు పడుతున్నావు కదా బిడ్డా. అందుకే ఈరోజు సప్త సముద్రాలు దాటి నీతోనే మాట్లాడాలని వచ్చాను బిడ్డా. నువ్వు నా బిడ్డవన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇలాంటి కుటుంబం దొరికింది బిడ్డా. అయినా సరే నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు డబ్బు ఎక్కువగా సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నీ వారు ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది బిడ్డా. కానీ బాబా ఇదంతా చేసేది వారు ఆనందంగా ఉండాలని కదా అని అనుకుంటున్నావు కదా తల్లి. నిజమే, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏదీ దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు కొన్నైనా ఉన్నాయా? నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ కూడా డబ్బు ఇస్తున్నావు, కోరినవన్నీ కూడా చేయిస్తున్నావు. కానీ వారి ముఖంలో కొంచెమైనా ఆనందం ఉందా చెప్పు బిడ్డా? నీకు ధనం ఉంది, కానీ ఆనందం లేదు బిడ్డా. ఒక్కసారి నీ కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడి చూడు, వారి సంతోషంలో పాలు పంచుకుని చూడు బిడ్డా. అప్పుడు నీకే తెలుస్తుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో అవసరం, నీ ప్రేమ కూడా అంతే అవసరమని గుర్తుంచుకో బిడ్డా.
అలా నువ్వు ఆలోచించిన నాడే నీకన్నీ కూడా అర్థమవుతాయి. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి. అందుకే నా బాధ్యత నేను నిర్వహిస్తున్నాను బిడ్డా. ఇక నీ కుటుంబంతో ఆనందంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. బాబా, ఇప్పుడు నా మనసంతా బాధతో నిండిపోయి ఉంది తండ్రి. దానికి కారణం ఏమిటో కూడా నాకు తెలియడం లేదు. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా నాకు తెలియడం లేదయ్యా. నా మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. వీటి నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి? దీనికి ఒక దారి చూపించండి తండ్రి అని దీనంగా నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. నువ్వు పెట్టిన ప్రతి ప్రార్థన కూడా నేను వింటూనే ఉన్నాను. నీ సమస్యకు, నీ మనసులో ఉన్న బాధకు ఒక పరిష్కారం చెప్తాను వింతల్లి. నీ మనసు ఒక సమస్యను ఆలోచిస్తూ ఉంది కదా, ముందు అదేంటో తెలుసుకో. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. దానికి పరిష్కారం కూడా నీ చుట్టుపక్కలే ఉంటుంది బిడ్డా. సమస్య అనేది వచ్చినప్పుడు దానికి పరిష్కారం కూడా ఉంటుందని గుర్తించు తల్లి. కాకపోతే నువ్వు ఆ పరిష్కారం కనిపెట్టడంలో కొంచెం ఆలస్యం అవుతున్నావంతే. అందుకే చెప్పాను కదా, ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని నీ సమస్యకు పరిష్కారం ఏమిటని ఆలోచించు. తప్పకుండా నీకు పరిష్కారం దొరుకుతుంది. నన్నే నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డా. నన్ను నమ్ముకున్న నా బిడ్డని నేను ఎలా వదిలేస్తానో చెప్పు. నీ మనసులో ఉన్న సమస్యను ముందు నీ ఇంట్లో ఉన్న వారితో పంచుకో. వారు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుని ఒక మంచి సలహా ఇస్తారు బిడ్డా. నువ్వు ధైర్యంగా ఉండు. ఎవరు ఏమన్నా సరే నువ్వు పట్టించుకోకు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలో మాత్రం అస్సలు నడవకు బిడ్డా. మంచినే తలుచుకో, ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలీదా చెప్పు. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి. ఇక నీ దిగులు భయం అన్నీ కూడా వదిలేసేయమ్మా. ఈ క్షణం నుంచైనా సరే ఈ సందేశం విన్న తర్వాతే నీ మనసు మారాలి తల్లి. నీ మనసులో ఈ సాయి తండ్రి అందర్నీ సమానంగా చూస్తాడన్న అన్న భావన కలిగినప్పుడు నీ మనసు తృప్తిగా ఉంటుంది. ఏ పని చెయ్యాలన్నా నిర్మలమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతోటి చేయగలరు. అప్పుడే విజయం అనేది కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, ఏదైనా సరే దొరికిన దానితోనే సంతోషం పడడం అలవాటు చేసుకున్నప్పుడు నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది బిడ్డా. ఈ మాట ఎప్పటికీ కూడా మరువవద్దు. నీకున్న కష్టమంతా కూడా నా పాదాల దగ్గర పెట్టు. నా అభయము నువ్వు కోరకపోయినా నీకున్న చెడు శక్తినంతా కూడా నేను తీసుకుని నీకు మంచి జీవితాన్ని అనేది నేను అందిస్తానమ్మా. దీనివల్ల మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇంకా నీకు అనుమానంగా ఉంటే ప్రతిరోజు కూడా నా విభూతిని నుదుట ధరించి తల్లి. అలాగే నా నామస్మరణం వల్ల నీకు ఎంతో ప్రశాంతత, విజయం కూడా కలుగుతుంది.
కాబట్టి ఎక్కడైతే నా నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో అక్కడ నేను కొలువై ఉంటాను బిడ్డా. నీవే నన్ను గుర్తించలేకపోతున్నావు. అది నీ తప్పు కాదు బిడ్డా. నీకుండేటటువంటి సమస్యలు అలాంటివి. నీకున్న కష్టాల వల్ల, బాధల వల్ల నేను చెప్పే మాటలు నీ మనసుకు ఎక్కలేకపోతున్నాయి. నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. కానీ ఇదంతా నీ తప్పు కాదమ్మా. ఎందువల్లంటే నీ పరిస్థితి అలా ఉంది కాబట్టి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఎన్ని రోజులు ఏ విషయాన్నైనా సరే దాటి వచ్చినా, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొన్నా అది నీ వల్ల మాత్రమని అనుకుంటున్నావా? నీ బాబానైనా నా తోడు కూడా నీకు ఉంది తల్లి. బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు బిడ్డా. ఏ భగవంతుడైనా సరే భగవంతుణ్ణి పిలిచి తండ్రి నాకు కష్టంగా ఉంది, ఈ కష్టాన్ని తొలగించండి అని అనగానే ఆదుకునేవాడే ఆ భగవంతుడు. నువ్వు వేడుకుంటున్నావు కాబట్టి నేను భగవంతుడిగా కాకుండా నీ సొంత తండ్రిగా వచ్చి నిన్ను నేను కాపాడుకుంటూ ఉంటున్నాను బిడ్డా. పెద్ద సమస్యల నుంచి, పెద్ద లోయల నుంచి నిన్ను బయటికి తీస్తూ ఉంటున్నాను. నేను నిన్ను పెద్ద ఇరకాటంలో పడనీయకుండా నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నాను బిడ్డా. నేను చెప్పిన మాటలు నువ్వు అర్థం చేసుకున్నాక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావు. వాళ్ళ మాటలు విన్న నువ్వు వాళ్ళలా జీవిస్తే ఎంత బాగుందో, వాళ్ళలా నా జీవితం సుఖంగా ఉంటే ఎంత బాగుంటుందో, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎంతో బాగా జీవిస్తున్నారని ఇతరులతో నిన్ను పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావు తల్లి. నీ విషయం అస్సలు మర్చిపోతున్నావమ్మా. ఎప్పుడైతే నీకంటూ ఒక జీవితం ఉంటుందని నువ్వు గుర్తుంచుకుంటావో అప్పుడే నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు. ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుని నీ జీవితాన్ని వదిలేసి నాకు భగవంతుడు ఒక బంగారు భవిష్యత్తునిచ్చాడు, ఆ బంగారు భవిష్యత్తును నేను జీవించాలి అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇతరుల కోసం ఇతరుల జీవితాన్ని ఎలా జీవిస్తున్నారనే విషయంలోనే నువ్వు అవగాహన ఉంది. కానీ నీ భవిష్యత్తు ఎలా జీవించాలని, నీ కుటుంబంతో ఎలా సంతోషంగా ఉండాలి, ఉన్నదానితో ఎలా సర్దుకుపోవాలి, భగవంతుడు ఏమి ఇచ్చాడో దానితోనే అనుకూలంగా ఆనందంగా మార్చుకుందాము, సర్దుకుని ఉండాలనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు బిడ్డా. ఇది ఎంత పెద్ద తప్పో నీ జీవితం కోల్పోయాకే నీకు తెలుస్తుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుంది? నీ జీవితంలో ఇతరులు మాత్రమే ఉంటారు, నీవు ఏమీ ఉండవు. కాబట్టి ఎప్పటికైనా కళ్ళు తెరవు బిడ్డా. అందుకే నిన్ను నీకు నేను ఎల్లప్పుడూ కూడా నీ వెనకే ఉండి తండ్రి స్థానంలో ఉండి హెచ్చరిస్తూ ఉంటాను తల్లి. ఈ రోజు నీకు వచ్చిన అవకాశం అనుకో, నీకు కళ్ళు తెరిపించే అవకాశం అనుకో. నీవు నా సందేశాలు విన్న తర్వాత నీవు నీ యొక్క జీవితం కోసం మాత్రమే పాటుపడాలనే విషయాన్ని గుర్తుంచుకుని ఈ రోజు నుంచి అమలు చెయ్యాలి బిడ్డా.
అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ చుట్టూ ఉండవాళ్ళని, నీ కుటుంబంలో ఉన్నవాళ్ళని అందరినీ కూడా సంతోషంగా ఉంచగలుగుతావు. లేదంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, కలహాలు, అబద్ధాలు, అది లేదు ఇది లేదని అరుపులే తప్ప ఇంకేమీ ఉండదు తల్లి. నీ బాబాని నీకు చెప్తున్నాను కదా, ఇక నుంచి ప్రశాంతంగా ఉండమ్మా. ప్రశాంతమైన మనసుతో ఏదైనా సరే ఆలోచించు, అప్పుడే నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.